Right, Salaar movie release పై ఫ్యాన్స్ కూడా ఎంత ఖుష్గా ఉన్నారో కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ప్రస్తుతం ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా 70 mm వద్ద పరిస్థితి ఏ విధంగా ఉంది? ఓవరాల్ తర్వాత బాహుబలి తర్వాత ఒక బ్లాక్ బస్టర్ కొనాలని ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. సో ఈ సినిమాతో వాళ్ళ ఆశ నెరవేరినట్టే అనుకోవచ్చా? ఏ విధంగా ఉంది సందడి?
రాధిక, అమెరికా నుంచి కూడా అమలాపురం వరకు ఒకటే పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సలార్ సలార్ సలార్. ఈ సినిమా పేరు అంత క్రేజ్ సంపాదించుకుంది. ఎందుకంటే నార్త్ అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్లో రికార్డులు సృష్టించింది. గతంలో ఈ యొక్క ఇండియా సినిమా కూడా అంత పెద్ద స్థాయిలో ఎప్పుడు అడ్వాన్స్ బుకింగ్ కాలేదు. ఏకంగా Bollywood super star Shahrukh Khan cinema Dunki వచ్చినప్పుడు కూడా ఆ సినిమా కూడా పెద్ద అడ్వాన్స్ టికెట్స్ కూడా అమ్ముడుపోయినటువంటి సిచ్యువేషన్. కానీ సలార్ సినిమాకి వచ్చి పూర్తి స్థాయిలో కూడా అమ్ముడుపోయాయి. ఇప్పటికే దాదాపు 15 కోట్ల రూపాయల దాకా కూడా అడ్వాన్స్ టికెట్ల రూపంలోనే వసూలు చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. అదొక రికార్డుగా కూడా ఉంది. అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాలను ఇటు ఇండియాలోనూ పూర్తి స్థాయిలో నైట్ 1 o'clock నుంచి కూడా ఈ షో అనేది స్టార్ట్ అయింది. 1 o'clock show start అవ్వగానే కరెక్ట్గా 3:30 గంటలకంతా అయిపోయింది. 3:30 గంటలకి పూర్తి స్థాయిలో టాక్ వచ్చేసిన తర్వాత అభిమానులకి ఆనందానికి అవధుల్లేకపోయింది. ఎక్కడ చూసినా కూడా Prabhas is back, Prabhas is back అంటూ కూడా వారు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. ఎందుకంటే గత 2 సినిమాలు కూడా చూశారు. ఎందుకంటే ఏది రాధేశ్యామ్ కానీ ఆ తర్వాత వచ్చినటువంటి ఆ సినిమా కూడా అంత ఆశించిన స్థాయిలో బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ రాబట్టలేకపోయింది. కానీ సలార్ సినిమాకి పక్క ప్రశాంత్ నీల్ డైరెక్షన్ మీద కూడా ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే కేజీఎఫ్ 1 కానీ కేజీఎఫ్ 2 కానీ ఈ 2 సినిమాలు చూసిన తర్వాత ప్రభాస్ లాంటి కట్అవుట్ ఉన్న హీరో ఈ సినిమాలో నటిస్తున్నాడు కాబట్టి ఆ హీరో ఎలివేషన్స్ కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి కూడా అభిమానులు కూడా మొదటి నుంచి కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంది. దాని తగ్గట్టుగానే టీజర్ రిలీజ్ చేసిన తర్వాత, ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత అది పీక్స్కి వెళ్ళినటువంటి నేపథ్యం కనపడుతుంది. సో ఈ సినిమా ఇవాళ రిలీజ్ అయింది కాబట్టి ఎక్కడ చూసినా కూడా రికార్డులు బద్దలు కొడుతున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. ఇండియాలోనే హైయెస్ట్ అడ్వాన్స్ టికెట్స్ కాదు బెనిఫిట్ షోలతో కూడా ఇవాళ రికార్డు సృష్టించినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. కొంతమంది అభిమానులు కూడా ఉన్నారు. వారు ఇప్పుడు సినిమా చూడడానికి ఈగరుగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వారు ఎప్పటి నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి. ఏంటి తమ్ముడు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము శ్యామ్నగర్లో ఉంటాం.
షాద్నారా?
శ్యామ్నగర్, ఆసిఫ్ నగర్.
షామ్నారా? ఏంటి సినిమా బుక్ చేసుకున్నావా టికెట్స్?
బుక్ చేసుకున్నాం.
ఏంటి ఇందాక సినిమా చూసి వెళ్ళారు కదా, వాళ్ళు టాక్ చెప్పారా?
చెప్పాను, బాగుందంట.
అవునా? ఏంటి ఇప్పుడు కేజీఎఫ్ చూసింటావు కదా, కేజీఎఫ్ 2 కూడా చూసింటావు కదా, ఇప్పుడు ఆ డైరెక్టర్ సలార్ తీశాడంటే ఇది ఎక్స్పెక్టేషన్ ఎట్టుందా? నువ్వు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఏమో చూస్తే అర్థమవుతుంది ఆ సినిమా ఎట్లుందో. ఇప్పుడు పోయి చూడాలి సినిమా.
సో వీళ్ళందరూ కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. చూద్దాం, ఇంకా గంటలు అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క టాక్ అనేది బయటకు వస్తుంది. ప్రస్తుతం అయితే అభిమానులు మాత్రమే బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు వెళ్ళారు కాబట్టి సాధారణ జనాలు 9 గంటల 10 గంటల షోకి రావడం స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు టాక్ చూసి ఈ సినిమా యొక్క రేంజ్ని అయితే కూడా మనము పూర్తి స్థాయిలో కూడా విశ్లేషించుకోవచ్చు.
Right, thank you Rana.